కలుస్తాము, మాట్లాడు నవ్వుకుంటా నవ్వుకుంటామంటే వీళ్ళకు
తోటికోడళ్ళు అనుకుంటే
వీళ్ళు ఎప్పుడు పొడుచుకోవాలన్న లెక్క వీళ్ళు చూస్తున్నారు.
ఇప్పుడు ఎవరు తోటికోడలు ఎవరన్నా మీరిద్దరా? తోటికోడలు ఎవరు? తోటికోడలు ఎవరు?
చెప్పినా లేదా? పదేళ్ళకి అయితే అని చెప్పిన వీళ్ళకు. మళ్ళీ అడగొద్దన్న వీళ్ళకు. మళ్ళీ ప్రెస్ మీట్లో మీరు ఏం అడగొద్దు.
ఇప్పుడు వాళ్ళకు
పిసిసి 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 ప్రెసిడెంటే ఫైనల్ ఉంటాడు, బాస్ ఆయనే ఉంటాడు.
ఇప్పుడు అట్లా కాదన్న వాళ్ళు ఏంటంటే
కానీ ఆయన గుంజి ఎక్కాలని నాకు ఆలోచన లేదు. అనేటప్పుడు కలిసే పని చేస్తాం, టెన్షన్ పెట్టుకోకుండా.
రేవంత్ అన్న రెండు వేల ఒకటి బ్యాచ్.
కలుస్తాము, మాట్లాడు నవ్వుకుంటా నవ్వుకుంటామంటే వీళ్ళకు
తోటికోడళ్ళు అనుకుంటే
వీళ్ళు ఎప్పుడు పొడుచుకోవాలన్న లెక్క వీళ్ళు చూస్తున్నారు.
ఇప్పుడు ఎవరు తోటికోడలు ఎవరన్నా మీరిద్దరా? తోటికోడలు ఎవరు? తోటికోడలు ఎవరు?
చెప్పినా లేదా? పదేళ్ళకి అయితే అని చెప్పిన వీళ్ళకు. మళ్ళీ అడగొద్దన్న వీళ్ళకు. మళ్ళీ ప్రెస్ మీట్లో మీరు ఏం అడగొద్దు.
ఇప్పుడు వాళ్ళకు
పిసిసి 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 ప్రెసిడెంటే ఫైనల్ ఉంటాడు, బాస్ ఆయనే ఉంటాడు.
ఇప్పుడు అట్లా కాదన్న వాళ్ళు ఏంటంటే.
కానీ ఆయన గుంజి ఎక్కాలని నాకు ఆలోచన లేదు. అనేటప్పుడు కలిసే పని చేస్తాం, టెన్షన్ పెట్టుకోకుండా.
రేవంత్ అన్న రెండు వేల ఒకటి బ్యాచ్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.